ఇంతకాలం నుంచి ఊర్లో సేవ చేస్తున్నాను.
ఏ మాట నువ్వే నువ్వే. సరే, మంచిది. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా,
రా కుమారి, వాక్యం చదువు.
దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. అందరూ బాగున్నారా? ప్రభు కృపను బట్టి మేము కూడా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారా? దేవుని దయలో మీరందరూ కూడా వర్ధిల్లాలని ఆశపడుతూ ఉన్నాము. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దైవలేఖన గ్రంథాలలో నుండి కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాము. లేఖనము, వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవునికి మహిమ కలుగులాగా మీరందరూ ప్రార్థించండి. మన మధ్యలో అమ్మగారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు. దైవజనరాలు ప్రార్థన చేసుకుందాం, తలలో ఉంచుకుందాం. అమ్మగారు చిన్న ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేసుకుందాం. దైవజనరాలు వస్తారు, ప్రార్థన చేసుకుందాం. ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, లైవ్లోకి అందరూ వస్తే ప్రభు మహాకృపను బట్టి అందరము కూడా దేవుణ్ణి కనపరుద్దాం.